నమస్తే, welcome to our channel. Anil Kumar Yadav YCP ప్రభుత్వ హయాంలో ఈ పేరు గట్టిగా వినిపించేది. జగన్ కేబినెట్ లో మొదటి 2.5 సంవత్సరాలు ఇరిగేషన్ శాఖ మంత్రిగా పనిచేసిన అనిల్ కుమార్ యాదవ్ ఆ టైంలో ప్రతిపక్ష పార్టీలపై అప్పుడు రెంకలేసేవారు, నోరు వేసుకుని పడిపోయేవారు. అలాంటి నేత ఎన్నికల్లో ఘోర పరాజయం తర్వాత అడ్రస్ లేకుండా పోయారు. పార్టీ కార్యక్రమాల్లోనూ కనిపించడం లేదు. అయితే అనిల్ కుమార్ యాదవ్ను వైసీపీ చీఫ్ జగన్ పక్కన పెట్టేశారు అనే వార్త తెలుస్తోంది. ఇక నెల్లూరు సిటీ నుంచి రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన అనిల్ కుమార్ మొన్నటి ఎన్నికల్లో నరసరావుపేట పార్లమెంటు స్థానం నుంచి పోటీ చేశారు. కాదు, నెల్లూరు సిటీ స్థానంలో అనిల్పై తీవ్ర వ్యతిరేకత ఉండడంతో జగనే అనిల్ను నరసరావుపేట నుంచి పోటీ చేయించారు. అయితే ఆ ఎన్నికల్లో తెలుగుదేశం అభ్యర్థి లావు కృష్ణదేవరాయలు చేతిలో ఘోరంగా ఓడిపోయారు అనిల్. ఈ ఓటమి తర్వాత ఆయన కనిపించకుండా పోయారు. ప్రస్తుతం అనిల్ కుమార్ యాదవ్ ఎక్కడ ఉన్నారనే విషయం వైసీపీ నేతలకు సైతం తెలియని పరిస్థితి. నెల్లూరు సిటీ నియోజకవర్గ బాధ్యతలను సైతం టీచర్ ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డికి అప్పగించారు జగన్. దీంతో ఆయన నియోజకవర్గంలో సమావేశాలు నిర్వహిస్తూ పార్టీ క్యాడర్ను తిరిగి యాక్టివేట్ చేస్తున్నారు. నిజానికి నెల్లూరు జిల్లా వైసీపీకి కంచుకోట. కానీ మొన్నటి ఎన్నికల్లో జిల్లాలో కూటమి వైసీపీని కోలుకోలేని దెబ్బ కొట్టింది. 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చాక నెల్లూరు జిల్లాలో ఆధిపత్యం కోసం ప్రయత్నించారు అనిల్ కుమార్ యాదవ్. పార్టీ సీనియర్ నేత కాకానితోనూ అనిల్ కు విభేదాలు ఉన్నాయి. ఈ వివాదాలు చాలాసార్లు రచ్చకెక్కాయి కూడా. ఇక ఎన్నికల సమయంలో వేమిరెడ్డి దంపతులు వైసీపీని వీడడం పార్టీకి పెద్ద మైనస్ గా మారింది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి tdp తరపున ఎంపీగా విజయం సాధించగా ఆయన సతీమణి వేమిరెడ్డి ప్రశాంతి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. ఇక జిల్లాలో కూటమి మెజారిటీ స్థానాలు సాధించడంలో కీ రోల్ ప్లే చేశారు. అయితే వేమిరెడ్డి దంపతులు పార్టీ మారడానికి అనిల్ కుట్రపూరిత పాత్ర పోషించారు అనే ఆరోపణలు ఉన్నాయి. ఇక ఇదే విషయమై జగన్ కు జిల్లా నేతల నుంచి ఫిర్యాదులు వెల్లువెత్తాయి. ఈ నేపథ్యంలోనే నెల్లూరు సిటీ బాధ్యతలను టీచర్ ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డికి జగన్ అప్పగించారని తెలుస్తోంది. రాబోయే రోజుల్లో అనిల్ కుమార్ ను వైసీపీ ఏ విధంగా ఉపయోగించుకుంటుంది అనేది ఆసక్తికరంగా మారింది.